నిన్న రోజా జూన్ నాలుగో తారీఖు అంటే కూటమి అధికారంలోకి వచ్చే సంవత్సరం అయింది ఆ సందర్భంగా ఆవిడ అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ప్రజలకి కూటమి ప్రభుత్వం చెవులకు పూలు పెట్టింది వెన్నుపోటు దినోత్సవం అని చెప్పేసి రోడ్ల మీద తెగ తిరిగింది తిరిగిన చోటే తిరిగింది ఎడబడితేడ తిరిగింది చేతులు ఇది పెట్టుకుంది ఇంత పూలు రెండు ఎడబెట్టుకుంది సరే అవి పూల ఏప్రిల్ పూల వైఎస్ఆర్సీపీగా ఇతర తేల్చుకుందాం ఇక రోజా ఏమంటుందంటే గడిచిన ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ప్రజలకి మొండి చేయి చూపించింది ఏమీ చేయలేదు వాళ్ళ వెనుపోటు పొడిచింది వాళ్ళని పూల్స్ చేసింది అంటుంది నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉండా ఈ గడిచిన కాలంలో పింఛన్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో గెలిచిన మొదటి నెలలోనే మూడు వేల రూపాయలు పింఛన్లు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటే నాలుగు సంవత్సరాలకు కానీ మూడు వేలు చేయలే అది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పెద్ద తప్పిదం అది అందరికీ తెలుసు అదే చంద్రబాబు నాయుడు గారు హయాంలో గెలిచిన వెంటనే మొదటి నెలలోనే పాత అమౌంట్ మూడు వేలతో కలిపి ఏడు వేల రూపాయలు ఒకటో తారీఖు ఇచ్చి ఈ రోజున కూడా నాలుగు వేల రూపాయలు నాయకులే జనాల్లోకి వెళ్ళి పింఛుని డబ్బులు టెన్షన్గా ఒకటో తారీఖు అందిస్తున్నారు ఇది ఒక అద్భుతం తర్వాత అన్నా క్యాంటీన్లు ప్రజలకి ఐదు రూపాయలతోనే కడుపు నిండా అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన ప్రభుత్వంలో కూల్ చేసి చంద్రబాబు నాయుడు గారి అక్కసుతో చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ పేరు ఇచ్చేస్తుందని భయపడిపోయి వాటిని కూల్చివేసి అందులో పశువులు కొట్టామలు గాను గంజాయిలు తాగే వాళ్ళకి అడ్డా గాను అదేవిధంగా అక్కడ చిత్ర విచిత్రమైనటువంటి పనులు చేపించాడు జగన్మోహన్ రెడ్డి అదే చంద్రబాబు నాయుడు గారు రాగానే రెండు వందల పైచీలకు అన్నా క్యాంటీన్ రీ ఓపెన్ చేసి ఐదు రూపాయలకే మంచు భోజనం పెడుతూ మన్నలు పొందుతూ ఉంది కూటమి ప్రభుత్వం అదేవిధంగా టిట్కో ఇల్లు గత ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో కొన్ని లక్షల టిట్కో ఇళ్ళని తొంభై ఐదు పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసి వెంటనే ఇద్దామనుకున్న సమయంలో ఈ మహానుభావుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని వేల కోట్ల రూపాయలతో వాటికి వైఎస్ఆర్సీపీ కలర్ లేపించాడు తప్ప ఏ ఒక్కరిని కూడా పేదవాడిని లోపల పంపివలేదు ఆ వేల కోట్ల రూపాయల కలర్లు పెట్టిన డబ్బుల్ని ప్రజలకు వాటికి మరమ్మతుకు పెట్టుంటే ఈరోజు ప్రజలందరూ కూడా మంచి గూడులో ఉండేవాళ్ళు అది కూడా పట్టించుకోకుండా కూడా జనాల్ని మోసం చేశాడు అదేవిధంగా టీఎస్సీ నోటిఫికేషన్ జగన్మోహన్ రెడ్డి హయాంలో నేను మెగా డిఎస్సి నోటిఫికేషన్ చేస్తాను టీచర్లు పోస్టులు భర్తీ చేస్తాను జాబు క్యాలెండర్ ఓపెన్ చేస్తాను అన్నట్టు ఏది చేసింది లేదు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం రాగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేసే దిశగా మెగాడిఎస్సి నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది ఇది చాలా గొప్ప విషయం అదేవిధంగా మద్యం సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అని మద్యపాన నిషేధం చెయ్యకపోగా నాసిరకమైన మద్యాన్ని మంచి మంచి బ్రాండ్లన్నీ పక్కన పెట్టి ఎవరైతే ముందాగతారో వాళ్ళ లెవర్లతో ఆడుకొని ఆడవాళ్ళ పుస్తులు తెచ్చే దిశగా ముందుకు వెళ్ళాడు డిజిటల్ ప్రాసెస్ మొత్తం పక్కన పెట్టి మొత్తం డబ్బులు తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకొని లెక్క పెట్టుకున్నాడు అదే చంద్రబాబు నాయుడు గారు రాగానే మంచి మంచి బ్రాండ్లు పెట్టి నాశరకం కాకుండా డిజిటల్ ప్రాసెస్తో ముందుకెళ్ళి కొన్ని కోట్ల రూపాయలు కూడా ప్రజలకు ఉపయోగపడే దిశగా వెళ్తున్నాడు అదేవిధంగా రోడ్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో రోడ్లు స్విమ్మింగ్ పూల్లాగా ఎంతెంత బావుల్లాగా ఉంటే ప్రజలు భయపడిపోతూ ఉంటే ఒక్క తట్ట మట్టి కూడా వాటి మొహాను కొట్టకుండా విపరీతమైన ఇబ్బందులు పెడితే కూటమి ప్రభుత్వం రాగానే ఈరోజు రోడ్లు ఎంత అద్భుతంగా ఉన్నాయి వాళ్ళు లక్ష్యాన్ని ఎంత త్వరగా సాధిస్తున్నారు వెళ్తున్నారు అనేది నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ఈరోజు అద్భుతమైనటువంటి రోడ్లు హైవేలాగా ఉన్నాయి పల్లెటూరులో కూడా ప్రతి ఒక్కరూ కూడా హర్షిస్తూ ఉన్నారు ఇది చాలా గొప్ప విషయం అదేవిధంగా పాత పిల్లల యొక్క స్కాలర్షిప్పులు అలానే ఆగిపోయింది వేల కోట్ల రూపాయలు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెనువెంటనే ఒక రాగానే ఫీజు రింబర్స్మెంట్ చేశాడు అందరి కళలో ఆనందం చూశాడు వాటి గదిలో కూడా అధోపాతాలానికి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఈరోజు ఆలోచిస్తే ఆవిడ అంటుంది రోజా ఆర్కే రోజా రోడ్ల మీద పట్టుకొని తిరుగుతూ ఉండదు ఏంటంటే ప్రజల్ని విండిపోటు పొడిచాడు నేను ఈ రోజు చెప్తా ఉన్నా సూపర్ సిక్స్ అమలు కాబోతుంది సూపర్ సిక్స్ అమలు కాబోతా ఉంది అన్నా క్యాంటీన్లు ఇల్లు పింఛన్లు మెగా అలా అయితే ముందుకెళ్తుందో ఆగస్టు పదిహేనో తారీఖు ఫ్రీ బస్సు కూడా అమలు కాబోతా ఉంది అందరూ కూడా మహిళలు ఫ్రీ బస్సు ఎక్కి సదుపాయాన్ని కుదుర్చుకోవచ్చు అదేవిధంగా రైతు భరోసా అన్నదాత సుఖీభవ ఈ రెండు కూడా ఈ మంత్లో కూడా నెక్స్ట్ మంత్ లోపు కూడా వాటిని కూడా సమర్థవంతంగా ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు కూడా మహానాల్లో కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా మిగతా మూడు కూడా అత్యంత సమీప దూరంలోనే అమలుగా పోతున్నాయి బ్రిజలారా నేను మిమ్మల్ని కోరుకునేది ఒకే ఒక్కటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి మనకు ఊరికి వెళ్తాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం మావా నిలుగురుకు వచ్చామంటాడు ఏలేదు మావా ఎక్కడ అర్థం అదే ఎక్కడో ఉండడం ఎందుకురా మా ఇల్లుంది నేను ముందు ఆ ఇంట్లోనే ఉన్నాను నీకు ఇస్తాను అక్కడే ఉండు సర్వ సదుపాయాలు నేను తాళం ఇచ్చేసి అక్కల్లో పోయినాడు తర్వాత ఆ ఇంట్లో పోతే స్టవ్ లేదు గ్యాస్ లేదు లైట్లు లేవు టీవీ పగిలిపోయి ఉంది సీలింగ్ లేదు బెడ్ లేదు ఇంత కింద ఫ్లో ఫ్లోర్ కూడా క్లీన్గా లేదు అంటే ఏదైతే అతను చెట్టు లోపలికి ఇల్లు చూస్తే ఎంత దారుణంగా ఉండి మనం షాక్ అయినామో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రభుత్వపు లెక్కలు మనకు చెప్పి వెళ్ళాడు అన్ని లెక్కలు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలని లూటీ చేసి అప్పులు చేసి ఆంధ్రప్రదేశ్ని అధహపాతానికి తొక్కేసి వెళ్ళిపోయాడు ఈ రోజు అదే చంద్రబాబు నాయుడు గారు అవాక్ అయిపోయాడు దొంగే దందాదారుడే అబద్ధాలు చెప్పేవాడే హత్య రాజకీయాలు చేసేవాడే కానీ ఇంత దారుణంగా పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసి ఉంటాడని చంద్రబాబు నాయుడు గారు కూడా ఊహించలేకపోయాడు కాబట్టి ఇప్పుడు ఆయన చేసిన అప్పుల్ని వడ్డీ కడుతూ సూపర్ సిక్స్ని అమలు చేసుకుంటూ రోడ్లు ఒకటి కాదు కదా అన్ని దారుణం నుండి నీచేతనిస్తాయి దిగజారిడు కాబట్టి ప్రతి ఒక్కటి చాలా సంస్కారబద్ధంగా సంస్కారబద్ధంగా చేసుకుంటూ ముందుకు వస్తున్నాడు అన్ని అమలు కాబోతున్నాయి ఇప్పుడు చెప్పు రోజా మూడు రాజధానులు అన్నాడు పవన్ కళ్యాణ్ గారు మూడు పిల్లల మీద పెట్టిన శ్రద్ధ మూడు రాజధానుల మీద ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి పెట్టాడా మూడు రాజధానులు ఈ ప్రపంచ చరిత్రలో ఏ నాయకుడైనా ఏ సీఎం అయినా అమలు చేస్తాడో మాటిచ్చాడా అది చెప్పి ఒక ఇదిగా పేర్చింది లేదు పరిపాలన అందించేది లేదు అది కాక కిన్నలు చేయడం జోక్ చేయడం రాజధాని ఏమన్నా కూడి పెడతాది అవునులే గ్రావిలు ఇసుక మైన్స్ ఎర్ర ఎర్రచందనం ఇవి కదా మనకు అన్నం పెట్టేది కూడి పెట్టేది రాజధాని ఎందుకు కూడి పెడతాది దీంతో పాటు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అని పెట్టాడు అన్నం ఈ ఫోటో వేసుకున్నాడు పోస్ట్ మీద జనాలు ఏం చేశారు ఎవరైనా మా తాత పొలమో మా ముత్తాత పొలమో నా కొడుకు కొనిచ్చిన పొలమో మా కష్టాచితమో మా ఫోటోలు ఉండాలా లేకపోతే ప్రభుత్వపు స్టాంప్ ఉండాలా మీ ఫోటో ఎన్నయ్య మా పాస్బుక్ మీద వేసేది అని చెప్పి తిప్పి కొట్టడం కూడా జరిగింది ఆ తర్వాత గంజాయిలకి అడ్డగా మార్చాడు ఎప్పుడో దేశంలో ఎక్కడో గంజాయి ఉండేది అది రాష్ట్రాలకు వచ్చింది తర్వాత జిల్లాలకు వచ్చింది మారుమూల పల్లె గ్రామాలకు కూడా గంజాయిని తీసుకొచ్చేటటువంటి అద్భుతమైన వ్యక్తి ఏమన్నా ఉన్నా అంటే మీ జగన్మోహన్ రెడ్డి ఒకటి కాదు కదా ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రజలకు సౌలభ్యంగా అందించినటువంటి వ్యక్తి ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఇది ఇంకా చెప్పక్కర్లేదు ఎక్కడైనా ఉదాహరణ చెప్పాలంటే రాళ్ళ మీద అన్నబొమ్మే క్రికెట్ ఘాట్ల మీద అన్నబొమ్మే ఏ ప్రభుత్వ కార్యాలయం చూసినా అన్నపొమ్మే తిరుమల కొండ మీద అక్కడ పనిచేసే వ్యక్తులకి గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్థలాల పాసు పుస్తకాల మీద కూడా అన్నపొమ్మే అందుకే ప్రజలకు అన్నకు బొమ్మ చూపించారు అది కాక సొంత చెల్లిని కన్న తల్లిని బాబాయిని పైకి పంపాడు బయటికి పంపాడు ఇవన్నీ నీకు తెలుసు కదా ఎలా మాట్లాడతావు అనుభవం చంద్రబాబు నాయుడు గారు వన్ పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పున్నా కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా నవయువ లాగా పరిగెడుతూ స్వర్ణాంధ్ర దిశగా పరిగెడుతున్నాడు నేను ఇప్పుడు ఒక మాట చెప్తా ఉంది రోజా ఏంటంటే ఆవిడ చెప్పే మాట ఏంటంటే కొంచెం అనుచిత వ్యాఖ్యలే ఈవిఎం మిషన్లు ఈవిఎం మిషన్లు మోసం చేశాయి అంటుంది రోజా ఒకటి గుర్తు పెట్టుకో ఈవీఎం మిషన్లు అనేవి ఆర్కే రోజాలో జగన్మోహన్ రెడ్డి కాదు మోసం చేయడానికి అవి ఈవీఎం మిషన్లు ప్రాణం లేని చలనం లేని వస్తువులు అవి జగన్మోహన్ రెడ్డి రోజానో కాదు నిలువున మోసం చేసి దోచుకొని దోపిడీ చేయడానికి రెండు వేల పంతొమ్మిదిలోనూ మోసం చేయలేదు రెండు వేల ఇరవై నాలుగులోనూ మోసం చేయలేదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మోసం చేయలేదు మీరు ప్రజల్ని మోసం చేశారు కాబట్టి ప్రజలు మీకు ఓట్లు వేస్తాను నమ్మించినట్టు యాక్టింగ్ చేసి కూటమి ప్రభుత్వానికి దద్దరిల్లేటట్టు లేటట్టు ఓట్లేశారు ఈవీఎం మిషన్ల మీద తొయ్యమాక ఇంకొకటి ఈవీఎం మిషన్లు అంటున్నావు నీకు దమ్ముంటే నీకు ధైర్యం ఉంటే ఈవీఎం మిషన్లు తీసేద్దాం చీటీలు వేస్తారు కదా గుర్తులు ఉంటాయి కదా సైకిల్ ఫ్యాను అట్లా మనము చీటీల పోలింగ్ పెట్టుకుందాం చీటింగ్ పోలింగ్ కాదు చీటీల పోలింగ్ పెట్టుకుందాం ప్రజలందరూ వస్తారు ఉదయం వారి నుంచి సాయంత్రం వదా జరుగుతారు ఈసీ ఉంటుంది సిట్ ఉంటుంది ఎలక్షన్ పోర్టులో అమలు జరుగుతుంది కొన్ని వేల కెమెరాల సాక్షిగా అందరూ వచ్చి ఓట్లేస్తారు ఈ నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఎవరైతే ఓడిపోయారో ఈవీఎంల వల్ల నీకు పూర్తి డౌట్ ఉంటుందో వాళ్ళకి ఎలక్షన్స్ జరిపిద్దాం చీటీలు పోలింగే చేద్దాం ఈవీఎంలు వద్దు అప్పటికప్పుడే లెక్క పెట్టాలి ప్రజలందరూ లైవ్లో చూస్తూ ఉంటారు ఏ ఏ తప్పు జరగదు మీకు దమ్ముంటే నువ్వు కానీ మీ అన్న కానీ మీ అన్నకు సంబంధించిన మనుషులు కానీ ఎవరైతే ఓడిపోయి ఉన్నారో వాళ్ళనుంచి నిలబడి చెప్పి తస్మాత్ నేను ఇక్కడి నుంచి వీడియోలు చేయడం మానేస్తా నువ్వు ఎవరి మీద పోటీ చేయాలి ఏ నియోజకవర్గంలో చేయాలి ఎవరు ఓడిపోయినారో వాళ్ళ మీదే చేస్తాం పోలింగ్ గెలిచే దమ్ము నీకుందా ఒకడు గుర్తు పెట్టుకో నువ్వు ప్రజలు ప్రజలకి పూలు పెట్టాను అని చెప్పి నువ్వు పూలు పెడుతూ చెప్పాల్సిన అవసరం లేదు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం హయాంలో ప్రజలకి పూలు కాదు మీరు పెట్టింది కుండీలు పెట్టారు ఎంతెంతో పూల కుండీలు ఈ ఎత్తుండే పూల కుండీలు ఏడ